రైతన్నలు మీరైతే ఒక్కసారి తోటైతే చూడండి ఏ విధంగా కాసిందో. మామూలుగా అయితే కాయలేదు, ఒకటే చెట్టు కాదు, మీరు ప్రతి చెట్టు చూసుకున్నా సరే ఈ విధంగా అయితే కాపు అయితే సెట్ అయిందండి. అసలు మనకైతే ఫిబ్రవరి నెలలో ఈ విధంగా ఉందంటే గొప్ప విషయం అనుకోవచ్చు అండి. ఇంకా మనకైతే పూత అలాగే ఉంది, అలాగే నల్లి అట కూడా చాలా అంటే చాలా తక్కువ అవుతుంది. మీరైతే ఒకసారి కాయలు అయితే చూడండి, మంచి కాయ, అలాగే మంచి సైజు ఉంది, దాంతోపాటు కలర్గా కూడా బాగుందండి. ఒకసారి మీరు చూడండి పూతలు ఏ విధంగా అయితే వచ్చాయి ఒకసారి చూశారు కదా. సో ఈ విధంగా ఉంటే మాత్రం మన రైతన్నలకైతే గొప్ప విషయం అనుకోవచ్చు. ఈ విధంగా ఏదైనా తోట ఫిబ్రవరిలో మీరు చూసారా లేదా ఒక్కసారి వీడియో కింద కామెంట్ అయితే చేయండి, ఓకేనా. అసలు మనకైతే గుత్తులు గుత్తులు కాయలు అయితే ఉన్నాయి చూడండి.
రైతన్నలారా, మీరైతే ఇప్పుడు తోట అయితే చూస్తారు కదా, మన అన్నదే తోట. అసలు సీడ్ గురించి మనం అయితే అన్నని అడిగి తెలుసుకుందాం. ఎందుకంటే మనం చెప్పే కంటే అన్న చెప్తేనే బాగుంటాయి. ఎందుకంటే ఆయన అనుభవం సంవత్సరంలో ఏ విధంగా వచ్చింది అనే విషయాలు వచ్చేసి మనమైతే అన్నని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అన్న, నా పేరేంటన్నా?
నమస్కారం అండి. నా పేరు రాజేష్ అండి, లింగాల రాజేష్. మాది పాతపోచారం గ్రామం, గార్ల మండలం, మహబూబాబాద్ డిస్టిక్ అండి.
పాతపోచారం గ్రామం. అన్న ఏ వెరైటీ అన్న ఇది వేసుకున్నది?
సాంబా సిక్స్ నైన్ అండి,
సాంబా సిక్స్ అంటే ఏ కంపెనీ అన్న ఇది?
నవధాన్య వాళ్ళ కంపెనీ అండి.
నవధాన్య వాళ్ళది. అంటే మనం ఎన్ని ఎకరాలు వేసే దీన్ని?
దీన్ని ఐదు ప్యాకెట్లు శాంపిల్ ఇచ్చారండి ఫస్ట్ మాకైతే.
అంటే డెమో ఇచ్చారు నీకోసం, డెమో ఇచ్చారు.
డెమో ఇచ్చారు డెమో ఇచ్చారు.
ఎలా ఉందన్న?
బాగుందండి సీడ్ అయితే బాగుంది, బాగుంది.
బాగుందా?
చెట్టు నిండా చిక్క కాపు పడది, చెట్టు నిండా కాపీ పడది.
కాపు ఎలా ఉందన్న దీనికి?
చూస్తే ఇలా చూస్తే చెట్టు దాకా కూడా పై దాకా కూడా కాపీ ఉన్నది.
ఒకసారి చూడండి రైతులు మీరైతే.
ఒకసారి చూడండి, ఈ కాపు కూడా మంచి నీట్గా ఉన్నది. చెట్టు కూడా నీట్గా ఉన్నది, చాలా నీట్గా. పై వరకు కూడా కాపు పడదు, పై వరకు కూడా మంచి పొడుగు ఉన్నది.
అవునవును,
పై వరకు కూడా కాపు కూడా చిక్కగా ఉంది. కాయ సైజు కూడా పెద్దగా ఉంది. కలర్ కూడా బాగుందండి, కలర్ కూడా మంచిగా ఉన్నది, నీట్గా ఉంది కలర్, కలర్ బాగుందండి.
కలర్ కూడా బాగుందన్న. అయితే కింద నుంచి బ్రాంచెస్ వచ్చాయి కాబట్టి కింద నుంచి మనకు ఉందా కాపు?
కింద నుంచి ఉందండి ఇది, కింద నుంచి కాపు కింద నుంచి ఉంది, పై దాకా ఉన్నదండి.
కాపు కింద నుంచి ఉంది.
చూస్తే ఇలా చూస్తే పై దాకా కూడా మీకు అవపడుతుంది. పై దాకా కూడా పెద్ద కాయ, సైజు కూడా చిన్నగా లేదు, పెద్దగా పెద్దగా ఉంది. పై దాకా కూడా కాపు మంచిగా పడ్డది. కాయ సైజు కూడా ఏంటంటే దీనికి కొన్ని కాయలు పైకి వచ్చిన సైజు తగ్గుతుంది, దీనికి అట్లా తగ్గలేదండి. సైజు మొత్తం మంచి పొడుగు ఉన్నది, బాగుంది.
తగ్గలే,
కలర్ కూడా కలర్ కూడా ఇంత బాగా నీట్గా ఉంది కలర్. కాయ ఇంత డ్యామేజ్ లేకుండా, అంటే డ్యామేజ్ తాలుగా కాకుండా ఉంది, నీట్గా లేకుండా, నీట్గా మచ్చకాయ లేకుండా నీట్గా ఉంది కాయ.
తాలకాయలు లేకుండా మచ్చకాయలు లేకుండా ఉంది. మనకి కాయలో కూడా చూసుకుంటే ఒకసారి రైతులు మీరైతే చూడండి, మనకైతే పూర్తిగా నిండుగా వచ్చేసి అయితే గింజలు అయితే ఉంది. బరువు వస్తుంది అనుకుంటున్నాను అన్న, ఇది బరువు వస్తుంది.
బరువు వస్తుందండి, వస్తుంది వస్తుంది.
ఇప్పుడు మనం ఈ ఐదు ప్యాకెట్ల కంటే వేరే వేసుకున్నావా?
వేరే వేసుకున్నామండి, కొద్ది తక్కువ ఉందండి అది, వేరే వేసుకున్నాం తక్కువ ఉన్నది.
వేరే
ఇది బాగుంది, బాగుందండి.
తక్కువ ఉంది. ఇది బాగుంది అన్న. రైతులు వేసుకోవచ్చా దీన్ని?
నెంబర్ వన్ వేసుకోవచ్చండి.
నల్లికి కానీ బొబ్బరికి కానీ తట్టు గుబ్బ
నల్లి కూడా చాలా తట్టుకుంది, చాలా తట్టుకుందండి. బొబ్బ నల్లికి చాలా తట్టుకుంది, బొబ్బ లేదు, నల్లి కూడా చాలా వరకు తట్టుకుంది, చాలా వరకు తట్టుకుంది విత్తనం అయితే.
తట్టుకుంది. మేము మనకి ఇప్పుడు చూసుకున్నా సరే ఇప్పుడైతే పూత కూడా కనిపిస్తుంది. నేను మందులు స్ప్రే చేస్తున్నారు ఇప్పటి వరకు
మందులు లేదండి, చాలా బంద్ చేసినాం, కొద్ది మధ్యలో బంద్ చేసినాం.
మందులు పనిచేశారు, అయినా మనకైతే పూత అయితే కనిపిస్తుంది.
పోదా కనిపిస్తుంది.
చూసారా రైతులు, మనకైతే ఈ విధంగా వచ్చేసి మనకైతే సాంబా సిక్స్ నైన్ వచ్చేసి వెరైటీ ఈ విధంగా అయితే కాసింది. ఒకటే చెట్టు కాదు, మీరు ప్రతి చెట్టు చూసుకున్నా సరే ఇదే విధంగా అయితే కాసింది. కింద స్టెప్ వచ్చింది, దాని తర్వాత పైన కూడా ఒక స్టెప్ అయితే రావడం అయితే జరిగింది. మీరైతే చూడండి, కింద మనకైతే గింజలు అయితే ఉంది, కింద వరకు అయితే గింజలు అయితే ఉంటుంది. ఒకసారి మీరు చూడండి, మనకైతే కాయ బాగుంది, దాంతోపాటు రంగు కూడా బాగుంది. మనకు చూసుకుంటే ఒకసారి చూడండి మీరైతే ఈ సైజులో అయితే ఉంది. ఒకసారి చూడండి మనకైతే ఈ విధంగా వచ్చేసి మనకైతే ఇప్పుడే ఇప్పుడే మనకైతే మందు కొట్టగా ఈ విధంగా అయింది, కానీ అంతకుముందు చాలా బాగుందట. ఒకసారి మనకైతే పైన ఆకులు కూడా చాలా నీట్గా అయితే ఉంది. ఒకసారి మీరు చూసుకోవచ్చు. పూత వచ్చేసి మనకైతే ఇప్పుడు ఫిబ్రవరి నెలలో ఈ విధంగా అయితే ఉంది. మనకైతే ఈ రోజు పదమూడో తారీఖు అయినా ఒకసారి ఎలా చూసిన మల్లెపూల తోట ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా మనకైతే పూతలు కనిపిస్తుంది. చూసారు కదా. సో ఇవి కనుక కాయలు అయితే మళ్ళీ అన్న పై కాయలు అయితే అవుతాయి, అవి అయితే మనకి దిగుబడి వస్తుంది.
కాయలు అయితే అండి అయితే
ఇంకా మీరు మందు కొడితే ఇంకా బాగుండేదేమో కానీ మందు ఇప్పుడు అందరూ ఆపేశారని మనం కూడా ఆపడం జరిగింది.
దిగుబడి వస్తుంది, ఇంకా వస్తుంది. మందు ఆపేసాను, మనం ఆపేసాను.
సో ఇది ఒకటే కాదు, ప్రతి చెట్టు చూసుకున్నా బాగుంది. ఇంకా మీకు ఇంకా చూపిస్తా అవి కూడా మీరు అయితే చూడండి అన్న. రైతులు వేసుకోవచ్చు దీన్ని,
నెంబర్ వన్ వేసుకోవచ్చు అండి, బ్రహ్మాండంగా వేసుకోవచ్చు. ఎందుకంటే ఇత్తనం నేను చూసిన తర్వాత ఇంత మేము ఒక పది పదిహేను సంవత్సరాలు వ్యవసాయం చేస్తాం, ఇంత కాయ ఇట్లా సైజు పైకి వచ్చి కూడా కాయాలంటే ఇది ఇదే ఫస్ట్ టైం. బాగుంది ఇత్తనం ఈ సైడ్
బాగుంది. అంటే పదిహేను సంవత్సరాలు చేస్తున్నా సరే ఈ సంవత్సరం
చేస్తున్నా ఈ సంవత్సరం అంటే కాయ ఇంత పైకి కాసి ఇంత పొడుగు కాసి ఇంత కలర్ మంచిగా ఉండి నీట్గా ఉంది, కలర్ కూడా నీట్గా ఉంది.
కలర్ నీట్గా ఉంది, రైతులు వేసుకోవచ్చు.
రైతులు వేసుకోవచ్చు మంచిగా.
మన దగ్గర మనం ఒకసారి అడ్రస్ చెప్పు, దగ్గరలో ఉన్న రైతులు వచ్చి చూడవచ్చు ఈ తోటని.
చూడొచ్చండి. మనది పాతపోచారం గ్రామం, గార్ల మండలం, మహబూబాద్ డిస్టిక్ అండి.
ఒకసారి అడ్రస్ చెప్పు.
ఈ షాప్లో కూడా నాగమహేశ్వర ఎంటర్ప్రైజెస్ ఖమ్మంలో దొరుకుతుందండి. సాంబా సిక్స్ నైన్ అనేది ఖమ్మంలో ఉండి, గార్లో అయితే న్యూ శ్రీకృష్ణ ఎంటర్ప్రైజెస్ అని నా గార్లో కూడా దొరుకుతాయి, అవైలబుల్గా ఉంటాయి, ఖమ్మంలో ఉంటాయి.
ఖమ్మంలో దొరికిద్దన్న, గార్లో ఉంటుంది మనకి ఖమ్మంలో. సో మనకి రైతన్న చెప్పిన అడ్రస్ ప్రకారంగా మీరైతే సీడ్ కొనే ముందు ఒకసారి వెళ్ళండి, అడగండి. ఏ రైతైనా సరే గింజలు తీసుకునే ముందు మీరైతే ఒక పది మంది రైతులను అయితే అడగండి. ఎందుకంటే గింజ బాగుంటేనే మనకైతే తోటలు బాగుంటాయి. ఎందుకంటే మనకి సీడ్ బాగాలేదనుకో పైన కాయడం కూడా మనకైతే బాగోదు. కాబట్టి ఏదైనా సరే ఒక విత్తనం వేసుకునే ముందు మీరు ఒక పది మంది రైతులను అడగండి. పది తోటలు మీరు చూసిన తర్వాత మాత్రమే ఎంచుకుంటే మంచిగా ఉంటుంది. ఇప్పుడు దాకా మన ఛానల్లో వీడియో చూసిన ప్రతి ఒక్క రైతన్నలకైతే ధన్యవాదాలు. అలాగే మనకైతే ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి.